వరి పంటలు వరి కోతలే కనిపిస్తున్నాయి ఈ ప్రాంతంలో వరి అత్యధికంగా పండిస్తున్నట్టున్నారు ఈ రైతాంగం అని నేను గుర్తు చేయదలుచుకుని ఈ ప్రాంతం వరి రైతాంగం పండించే రైతులకు ఆనాటి ముఖ్యమంత్రి వరి వేసుకుంటే మీరు ఉరి వేసుకున్నట్టే ఒక్క గింజ కూడా కొనేది లేదు మీ దిక్కున్న దగ్గర చెప్పుకోపోండి అని ఆనాటి ముఖ్యమంత్రి అన్నాడు కానీ ఈనాడు ఇందిరమ్మ పాలనలో మీరు వరి పండించండి మీరు పండించిన చివరి గింజ వరకు ఈ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది మీరు సన్న వడ్లు పండించండి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటాం మీకు గిట్టుబాటు ధరనే కాదు వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తామని చెప్పి ఈనాడు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఆనాడు అన్నారు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతు బంధు బంద్ అయిపోతుందని రైతు రుణమాఫీ అబద్ధాలని నేను ఈనాడు గుర్తు చేయలుచుకున్న రైతాంగానికి కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదని ఇవాళ కాంగ్రెస్ వస్తే రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఉంది కానీ గడీలలో పొంకనాలు పలికిన వాళ్ళ ఇంట్లలో కరెంటు లేదు వాళ్లకు ఉన్న కరెంటు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊడబెరికాను వాళ్ళకు మాత్రమే కరెంటు పోయింది తెలంగాణను దోసుకున్న వాళ్లకు కరెంటు పోయింది కానీ తెలంగాణలో దుక్కి దున్నే ప్రతి రైతుకు ఈనాడు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్నిచ్చి ఉచిత విద్యుత్ అంటే మాది ఆ పేటెంట్ రైతు మాది రెండు వేల నాలుగులో దేశంలోనే మొట్టమొదటిసారి రైతాంగానికి ఉచిత కరెంట్ ఇస్తామని ఎల్బీ స్టేడియంలో ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి సంతకం పెట్టి రైతులకు ఉచిత కరెంట్ ఇస్తాం వ్యవసాయాన్ని లాభసాటిక చేస్తాం రైతును రాజు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఆనాటికి ఉన్న రైతుల బకాయిలు పన్నెండు వందల కోట్లు